మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో మరి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
కుంభరాశి వారికి యాక్చువల్గా ఫిబ్రవరి నెలలో చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క రాబోతున్నటువంటి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున కాలసర్ప దోషం ఏర్పడుతున్నది. అది కుంభరాశిలోనే ఏర్పడుతున్నది. కుంభరాశికి సింహరాశికి మధ్యలో ఏర్పడుతున్నది. మొత్తం అన్ని గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక సైడ్కి వచ్చేస్తున్నాయి. అంటే కుంభరాశి లోపలికి పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. పంచగ్రహ కూటమిలో ఎవరెవరు ఉన్నారు? రాహువు, బుధుడు, శుక్రుడు, కుజుడు, రవి, ఈ ఐదు గ్రహాలతో ఏర్పడుతున్నది. దీని యొక్క ప్రభావం అంటే ఇనీషియల్ ఫేజ్లో అంటే పదమూడో తారీఖు వరకు కూడా కొంచెం అనుకూలంగానే ఉంటుంది. ఆరోగ్యపరంగానూ కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. ఖర్చు అనేది కొంచెం దుబారా ఖర్చు అనేది కొంచెం తగ్గించుకోవాలి ఈ రాశిలో ఉండేటువంటి వారు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు నూతన ఉద్యోగ అవకాశాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ యొక్క అవకాశాలు ప్రయత్నం చేసేటువంటి సమయంలో కూడా కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి ఈ రాశిలో ఉండేటువంటి వారు. రాశిలో ఉండేటువంటి వారు జన్మరాశులకి పదమూడవ తారీఖున రవిగ్రహ సంచారం, దాని తర్వాత the first వచ్చేటప్పటికి ద్విగ్రహ కూటమి, దాని తర్వాత మూడు గ్రహాలు కలిసినటువంటి త్రిగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, అలా వన్ బై వన్ ఏర్పడుతూ ఉంటాయి. ఇరవై నాలుగో తారీఖుకి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వయోవృద్ధులు ఫైనాన్షియల్గా అంటే నూతన ఉద్యోగ అవకాశాలు అవకాశాల గురించి ప్రయత్నం చేసేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మోసపూరితమైనటువంటి మాటలు నమ్మకూడదు. ఎవరో ఏదో చేస్తామని చెప్పేసి మీకు గ్యారంటీగా ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి చెప్పేటువంటి వారు కొంతమంది ఎదురవుతారు. వాళ్ళ గురించి అసలు అసలు నమ్మద్దు వాళ్ళ మాటలు. మీ స్వయం కృషి, మీ యొక్క తెలివితేటలు మీకు ఎలాగైనా సరే ఉద్యోగాన్ని తెప్పించబడతాయి. కాకపోతే ఎవరో ఏదో ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకునేటువంటి వారు కూడా ఎదురవుతూ ఉంటారన్నమాట. అలాంటి వారికి అసలు దూరంగా ఉండటం అనేది చాలా మంచి సమయం, మంచిదన్నమాట. ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా దుబారా ఖర్చు నుంచి దూరంగా ఉండండి. ఎందుకంటే అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్, స్పెక్యులేషన్స్లో, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి తగ్గించుకోవాలి. కాబట్టి అదొకటి మెయిన్. దాంతోపాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంత ప్రయాణ విషయాల్లో కూడా మీకు విలువైనటువంటి ఆభరణాలు అంటే మెయిన్గా జ్యువెలరీ కానీ, గోల్డ్ జ్యువెలరీ కానీ, సిల్వర్ జ్యువెలరీ కానీ వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే దూరంగా ప్రయాణం చేసేటప్పుడు కూడా ఇంటికి కూడా సరైనటువంటి తాళాలు వేసుకోవటం, ఇంట్లో కూడా దొంగతనాలు జరగటానికి కూడా అవకాశాలు అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో మనీ లూజ్ అవటానికి అవకాశం ఉంటుంది. శారీరకమైనటువంటి ఆరోగ్యపరంగానూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి పంచమంలో ఉన్నటువంటి గురువు యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. సంతానం ఎదుగుదల, సంతానంకి మంచి ఉద్యోగం రావటం, లేకుంటే వారికి మంచి సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు రావటం అనేది మానసికమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. కాకపోతే జన్మరాశిలో రాహువుతో కలిసినటువంటి ఈ పంచగ్రహ కూటమి కుజుడు కూడా ఉండటం వల్ల కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి.
కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, అంటే రియల్ ఎస్టేట్ వ్యవహార చూసేటువంటి వారికి మెయిన్గా ల్యాండే ఇంపార్టెంట్. ఆ ల్యాండ్ డీల్ జరగలేదంటే ఆ రా ఆ రోజు వాళ్ళకి ఆ యొక్క నెలలో వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బు కూడా రాదు. అంటే ఫైనాన్షియల్గా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్లో కూడా కొంచెం గడ్డు కాలంగానే చెప్పచ్చు. ఈ యొక్క భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీలు, అదేవిధంగా వచ్చేటప్పటికి కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాలు, పోలీస్ పంచాయతీలు, ఇలాంటి విషయాల్లో వచ్చేటప్పటికి కొంచెం జాగ్రత్తగా అప్రమత్తతగా ఉండాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు అనవసరమైనటువంటి తగాదాలకి దూరంగా ఉండండి. కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మన ప్రమేయం ఏమీ ఉండదు. యాక్చువల్గా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఏలినాటి శని కూడా ఉండటం, ఈ యొక్క పంచగ్రహ కూటమి కూడా ఏర్పడడం అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ కండిషన్గానే చెప్పచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఏంటంటే చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో మనం మంచి చేయాలనుకున్నా సరే చెదురు చెదువు ఎక్కువగా చెడు ఎదురయ్యేటటువంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. దాంతోపాటు జన్మరాశిలో ఎప్పుడైతే ఈ యొక్క పాపగ్రహాలు సంచారం చేస్తుంటాయో ఆ టైంలో కొంచెం ఈ రాశిలో ఉండేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మనం పెట్టేటువంటి కొనేటువంటి ల్యాండ్ కానీ, లేకుంటే ఉంటే జరగాల్సినటువంటి డీల్స్ కానీ ఆలస్యం అయ్యి మన టైంని, మనకు పేషెన్స్ని టెస్ట్ చేసే విధంగా ఉంటాయి. ఇప్పుడు మీకు ఉద్యోగం రావాలి, ఈ ఉద్యోగం రాకపోతే మీకు ఈ నెల కొంచెం ప్రాబ్లం. ఈ నెల మీకు టైంకి ఉద్యోగం రాకపోతే మీరు ఏం చేస్తారు, ఏదో ఒక తప్పు మిస్టేక్ చేస్తారు. ఆ మిస్టేక్ ఒక్కొక్కసారి ఎలా అవుతుందంటే మీకు కొంచెం ప్రాబ్లమాటిక్ కండిషన్లోకి మారుతూ ఉంటుంది అన్నమాట. ఈ రాశిలో ఉండేటువంటి వారు అప్పుల విషయంలో కూడా అదేవిధంగా ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగపరంగా మార్పు చేర్పుల విషయంలో కూడా ఆలోచించే మారాలి, లేకుండా ఉంటే చాలా ప్రాబ్లంగా ఉంటుంది. ఓవరాల్గా ఈ నెల ఫిబ్రవరి నెల అనేది ఒక టెస్టింగ్ పీరియడ్ ఈ రాశిలో ఉండేటువంటి వారికి. చాలా విషయాల్లో, వివాహ విషయాల్లో కూడా, రిలేషన్షిప్స్ ఇష్యూస్లో కూడా చాలా ఇంపార్టెంట్ పీరియడ్గానే చెప్పచ్చు. మీరు వైవాహిక జీవితంలో ఉన్నట్లయితే కూడా లేకుండా ఉంటే కోపాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే రిలేషన్ అనేది డెలికేట్, ఇది మనసులకు సంబంధించమైనటువంటిదే రిలేషన్ అనేది ఉంటుంది. నువ్వు ఎదుటి మనిషిని నీకు నోటికి వచ్చినట్టుగా మాట్లాడితే తను నీతో ఎలా కలిసి ఉంటాడు, నీతో ఎలా మనసు విప్పి మాట్లాడతాడు, అవి మీ ఇద్దరు ఎలా కలిసి జీవించగలుగుతారు, అది కుదరదు. ఆటోమేటిక్గా అది ఏమవుతుంది, డెఫినెట్గా ప్రాబ్లమాటిక్ కండిషన్లోకి మారుతుంది. కోర్టు వ్యవహార విషయాలు కూడా అలాంటివి అవుతాయి. ఇప్పుడు మనకు మనకి ఏదో మనసులో ఏదో బాధ ఉంది, లేకుండా ఉంటే ఏదో ఎవరితో అయినా సరే శత్రుత్వం ఉన్న ఏర్ప ఎలా శత్రుత్వం ఏర్పడుతుంది? శత్రుత్వం ఏర్పడడానికి కారణం మాటే.
మాట
ఏ వేటికైనా సరే, మంచికైనా చెడుకైనా సరే మాటే ఇంపార్టెంట్. మాట అనేది కొంచెం సరిగా లేదు అంటే గొడవ అవుతుంది. ఇప్పుడు మా ఆ గొడవ ఆటోమేటిక్గా ఏమవుతుంది, గొడవ పెద్దదవుతుంది, కోర్టు వ్యవహారాలు వెళ్తాయి, దాని తర్వాత ఇవన్నీ అవుతాయి. అదేవిధంగా అప్పులు కూడా అలాంటివి అన్నమాట. అప్పులు మన లిమిటెడ్ కంట్రోల్లో లేకపోతే మన ఎక్స్పెండిచరు ఆటోమేటిక్గా ఏమవుతుంది, నీ యొక్క ఎక్స్పెండిచరు పెరిగితే అప్పులుగా మారి అప్పులు కుటుంబాన్ని నాశనం చేసే విధంగా ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో ఉండేటువంటి
ముఖ్యంగా గురుగారు మరి రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి చాలా గడ్డు టైం, వెరీ టెస్టింగ్ పీరియడ్, చాలా టఫెస్ట్ పీరియడ్గా కూడా చెప్పచ్చు. చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. అది ఎందుకు ఎందుకంటే ఏలినాటి శని ఉంది, దాంతోపాటు జన్మరాశిలో పంచగ్రహ కూటమి ఉంది. ఇది కొంచెం ప్రాబ్లమాటిక్ కండిషన్. కొంచెం ఒక దూరంగా వెలిగేటువంటి ఒక దీపం ఏంటంటే గురువు. గురువు పంచమంలో ఉండి కొంచెం వెలుగుతున్నాడు, అది ఒక అడ్వాంటేజ్ ఈ రాశిలో ఉండేటువంటి వారికి.
గురుగారు మరి ముఖ్యంగా ఎవరైతే దూర ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో వారికి ఈ మాసంలో చేయొచ్చు అంటారా?
ఈ మాసంలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి దూర ప్రాంత ప్రయాణం చేయడానికి కూడా అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే ప్రయాణం చేసేటువంటి సమయంలో సరైనటువంటి రక్షణ జాగ్రత్తలు తీసుకొని వెళ్తాం మంచిది. సెల్ఫ్ డ్రైవింగ్ చాలా వరకు అవాయిడ్ చేయటం మంచిది ఈ రాశిలో ఉండేటువంటి వారు.
ముఖ్యంగా చూసుకుంటే మరి ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా ఎలా ఉంటుందంటారు?
ఆర్థిక పరంగా ఈ నెల చాలా డౌన్గా ఉంటుంది. కొత్త బిజినెస్లు ఆరంభించటం అనేది కూడా చాలా టఫెస్ట్ పీరియడ్. దాని తర్వాత అప్పులు ఎవరికైనా ఇచ్చినా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇచ్చినటువంటి వారిని డబ్బులు అడిగినా సరే ఈ నెల వీరికే వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వారు, గొడవలకు దిగేటువంటి వారు తయారవుతారు.
గురుగారు మరి మొత్తం మీద చూసుకుంటే సొంతింటి కల సహజంగా అందరికీ ఉంటుంది. మరి సొంతింటి యోగం ఉందంటారా?
ఈ నెల సొంతంటి యోగం గురించి వీళ్ళు ప్రయత్నం చేయొచ్చు, కానీ ఒకటికి రెండు సార్లు డాక్యుమెంట్స్ని చెక్ చేసుకున్న తర్వాతే ముందుకు వెళ్తే మంచిది.
మొత్తం మీద చూసుకుంటే ఈ మాసం అంతా కుంభరాశి వారు ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
ఈ నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా వచ్చేటప్పటికి దుర్గాదేవిని పూజించడం, వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం అనేది మంచిది. మెయిన్గా అతి కష్టమైనటువంటి సమస్యలకు వాటి నుంచి బయటికి రావాలి అంటే నరసింహస్వామిని పూజించాలి. నరసింహస్వామిని పూజించినట్లయితే ఈ రాబోతున్నటువంటి ఫాల్గుణ మాసంలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
గురుగారు మొత్తం మీద కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.